అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూ ప్రపంచ దేశాల మధ్య ఐక్యతకు, పరస్పర సహకారానికి అద్దం పట్టిందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. విశాఖలో నిర్వహించిన అంతర్జాతీయ యుద్ధనౌకల సమీక్ష 2026లో పాల్గొన్న రాష్ట్రపతి భారత నౌకాదళం ఎన్నో సవాళ్లను అధిగమిస్తూ సమర్థంగా పనిచేస్తోందన్నారు. ఫ్లీట్ రివ్యూలో భాగంగా నిర్వహించిన 71 యుద్ధనౌకల పరేడ్ను రాష్ట్రపతి తిలకించారు.
Firing their guns.
Okay.
Visakha తీరంలో అంతర్జాతీయ యుద్ధ నౌకల సమీక్ష 2026 ముగిసింది. ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి Droupadi Murmu, governor Abdul Nazeer, AP CM Chandrababu, AP deputy CM Pawan Kalyan, కేంద్ర మంత్రి Rammohan Naidu, admiral Dinesh Tripathi, chief of defence staff general Anil Chauhan, తూర్పు నౌకాదళ వైస్ అడ్మిరల్ సంజయ్ భల్లా పాల్గొన్నారు. తొలుత N3 naval జెట్టికి చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తూర్పు నావికాదళ సిబ్బంది గౌరవ వందనం సమర్పించారు. అనంతరం ఐఎన్ఎస్ సుమేధ నౌకపై రాష్ట్రపతి జాతీయ గీతాలాపనలో పాల్గొన్నారు. 21 తుపాకుల ఫైరింగ్ అనంతరం ఐఎఫ్ఆర్ ప్రారంభమైంది. ఫ్లీట్ రివ్యూలో భాగంగా 71 యుద్ధ నౌకలతో పరేడ్ నిర్వహించారు. 6 వరుసల్లో ఈ పరేడ్ జరిగింది. రష్యా, ఆస్ట్రేలియా, UAE నుంచి వచ్చిన 19 విదేశీ నౌకలతో పాటు భారత్కు చెందిన ఐఎన్ఎస్ విక్రాంత్తో పాటు పలు యుద్ధ నౌకలు, 45 కోస్ట్ గార్డ్, మర్చెంట్ నేవీ పరిశోధన నౌకలు ఫ్లీట్ రివ్యూలో భాగమయ్యాయి. యుద్ధ నౌకల పరేడ్ను, నౌకా విన్యాసాలను రాష్ట్రపతి తిలకించారు. అనంతరం ప్రసంగించిన రాష్ట్రపతి అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూ ప్రపంచ దేశాల మధ్య ఐక్యతకు, పరస్పర సహకారానికి, గౌరవానికి ప్రతీకగా నిలిచిందని కొనియాడారు. భారత నావికాదళం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ సమర్థంగా పనిచేస్తుందన్నారు. ప్రకృతి విపత్తుల సమయంలోనూ త్వరగా స్పందిస్తుందని కొనియాడారు.
Reflects unity, trust and respect among nations for maritime traditions. Ships with different flags and sailors from different countries exhibit the spirit of togetherness. The spirit of togetherness is well captured in the theme of this review, United Through Oceans. It is a positive message to the global community that the commitment and resolve of this collective naval strength can overcome all challenges. India's relationship with the seas has been deep and enduring. For centuries, these oceans have been Pathways of commerce, connection and cultural exchange for India. India's approach to international relations, including the maritime domain, is guided by our ethos of Vasudhaiva Kutumbakam, or the world is one family. This approach reflects the wisdom that global security and growth, sustainability and stability are built through partnerships. The Indian Navy is often the first responder in times of humanitarian crisis and natural disasters. The Indian Navy also plays a vital role in promoting goodwill and building bridges of trust, confidence and friendship with navies around the globe.